Pushpa movie Pushpa movie release అయిన కానించి ఒకటే రచ్చ. అది కేవలం ఏపీ తెలంగాణలో తప్ప దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సినిమా పుష్ప. ఎంతో ఎంతో మందిని అభిమానులను కూడగొట్టిన సినిమా పుష్ప సినిమా. సరే, సినిమా స్టోరీ అంటే తీసండి, సినిమా స్టోరీలో కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమందికి నచ్చవచ్చు, అది పక్కకు పెట్టండి. కానీ ఇప్పుడు ఏకంగా అందరి అభిమానులు పొందిన పుష్ప ఈరోజు ఏపీ తెలంగాణలో వ్యతిరేకమైంది చూడండి. అదేవిధంగా వాళ్ళ ఇంటి మీద దాడి చేసే దాకా వెళ్ళిపోయింది. పైపెచ్చు వాళ్ళ పిల్లల్ని రక్షించుకుంటే పిల్లల్ని వాళ్ళ ఇంట్లో ఉండకుండా ఏరే ప్రాంతానికి తీసుకుపోయే అంత దాకా వచ్చిందంటే ఎంత దారుణమో చూడండి. గతంలో ఏదైతే అల్లు అర్జున్ గారి మీద పుష్ప సినిమా రిలీజ్ అయిన కానించి, అంతకుముందు పుష్ప పార్ట్ వన్ రిలీజ్ అయిన కానించి మొత్తం వ్యతిరేకత. ఎక్కడ అల్లు అర్జున్ పై స్థాయికి పోతారా, ఎక్కడ అల్లు అల్లు అర్జున్ మన మన దగ్గర మన చేతుల్లో అందకుండా వెళ్ళిపోతాడా, మంచి స్థాయికి వెళ్ళిపోతాడా అనే విధంగా ఈర్షతోటి అల్లు అర్జున్ గారిని ఈ స్థాయిలో ఇబ్బందులకు గురి చేస్తున్నారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కానీ చూసాం మనం, ఏదైతే జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు కానీ చాలామంది అల్లు అర్జున్ గారిని చాలా అంటే చాలా తీవ్రమైన మాటలు మాట్లాడారు. నువ్వు ఒక కమెడియన్వి, నువ్వు పెద్ద పుడింగివే, నువ్వు నువ్వు హీరోలాగా ఫీల్ అవుతున్నావే అని జనసేన నాయకుడు ఒక అతనుగానన్నారు. తర్వాత నీ సినిమా మా నియోజకవర్గంలో ఆడేనివ్వము, నువ్వు నువ్వు పెద్ద తోపువా, నువ్వు హీరోవే కాదు అని చాలా అంటే చాలా కామెంట్స్ చేశారు. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసి జైలుకి వెళ్ళి జైలుకి ఒక రోజు గడిపి వచ్చిన తర్వాత కానీ వాళ్ళ ఇంటి మీద ఈ స్థాయిలో అంటే దాడి చేసే దాడి చేసిన తర్వాత కానీ కనీసం మా పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా మెగాస్టార్ చిరంజీవి గారు కానీ, కనీసం నాగబాబు గారి ఒక కుటుంబం తరపించి ఎటువంటి సపోర్ట్ కానీ, ఎటువంటి ఒక మాట మాట్లాడడం కానీ, మీడియా మీడియా పరంగా ఒక సపోర్ట్ కానీ, ఎటువంటిది సపోర్ట్ చేయకపోవడం ఎంత దారుణమో చూడండి. పైపెచ్చు మేమంతా మెగా ఫ్యామిలీ, మెగా కుటుంబం అని చెప్పుకుంటున్నాం. కానీ అల్లు అర్జున్ని పక్కకు పెట్టేసి అల్లు అర్జున్ గారి మీద కక్ష సాధించాలి అనే విధంగా మొదటి నుంచే వస్తుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే అల్లు అర్జున్ గారి మీద కామెంట్ చేశారో ఆ రోజే పార్టీకి సంబంధం ఏంది, తన సినిమాలు తను చేసుకుంటున్నారని ఏ రోజు వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వలేకపోయారు. జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు అదేవిధంగా తీవ్రమైన తీవ్రమైన కామెంట్ చేశారు. అదేవిధంగా మెగా ఫ్యాన్స్ మెగా ఫ్యాన్స్ కానీ అల్లు అర్జున్ గారి మీద తీవ్రమైన కామెంట్ చేసి ఈరోజు ఈ స్థాయిలో ఇబ్బందికి గురి చేయడానికి గురి అవ్వడానికి కానీ కొంత కారణం అనే చెప్పుకోవచ్చు. మొత్తానికైతే అల్లు అర్జున్ గారి ఇబ్బందులు పడుతుంటే చాలా అంటే చాలామంది సంతోషపడుతున్నారనే చెప్పుకోవచ్చు.